దోర్నాల నుంచి ఆత్మకూరుకు వెళ్ళే మార్గంలో మంతనాలపల్లి అనే ఒక గ్రామం ఉంది ప్రకాశం జిల్లాలోని, ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో ఈ దోర్నాల మా ఆత్మకూరు మధ్య మంతనాలపల్లి మంతనాలపల్లి చిన్న మంతనాలపల్లి, పెద్ద పెద్ద మంతనాలపల్లి అని రెండు పల్లెలు ఉన్నాయి. ఈ మంతనాలపల్లిలో అక్కడ ఆనవాయితీ ఏమిటంటే ఈ మంతనాలపల్లిలో ఉండేటువంటి దేవతను పూజించడం. అక్కడ ఉన్న విగ్రహము ఒక స్త్రీమూర్తిగా భావించి పూజిస్తున్నారు. కానీ నిజానికి అది సూర్య విగ్రహం, అద్భుతమైన అందమైనటువంటి సూర్య విగ్రహం. దానికి వీళ్ళు తెచ్చినటువంటి దేవతలకు బలి ఇవ్వడానికి తెచ్చిన మొక్కుబడుల కింద తెచ్చినటువంటి పొట్టిళ్లను, మేకలను కోసి ఆ రక్తం ఆ విగ్రహం మీద చల్లడం వాళ్ళదొక సంప్రదాయంగా చేస్తున్నారు. నిజానికి వాళ్ళకు ఆ విగ్రహం అనేటువంటిది సూర్యుని విగ్రహం అనే విషయం తెలవకనే చేస్తూ ఉండవచ్చు. దీన్ని గమనించిన వాళ్ళు ఈ విగ్రహం సూర్య విగ్రహాన్ని వాళ్ళకి చెప్పి వాళ్లకు వాళ్ళు కోరుకునే అమ్మదేవత వద్దనే వాళ్ళ పూజాధికారులు చేసుకోవడానికి వాళ్లకు నచ్చ చెప్తే బాగుండు అనిపించింది. ఇది చాలా తెలవకుండా, అంటే విగ్రహాల రూపాలు వాటి యొక్క ప్రతిమా లక్షణాలు తెలవకుండా ఉంటారు ప్రజలు. వాళ్ళకేమీ తెలియదు, వాళ్ళేం శిల్పశాస్త్రాలు చదివిన వాళ్ళు కారు, కేవలం విశ్వాసాల వెంట నడిచేవాళ్ళు కనుక తెలిసిన వాళ్లను ఇటువంటి ఈ సంస్కృతి సంప్రదాయాలను వివరించాల్సిన బాధ్యత ఉందని అనిపించింది. ఈ శిల్పాన్ని, ఈ వివరాలను అన్నింటినీ కూడా నాకు అందించిన నల్లగొర్ల వేదాద్రి గారు. Thank you.